స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతిని జిల్లా గిరిజన సంక్షేమం సీతారామరాజు స్మారక కళావేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గురువారం అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతోత్సవం సందర్భంగా జిల్లా గిరిజన సంక్షేమం సీతారామరాజు స్మారక కళావేదిక ఆధ్వర్యంలో కాకినాడ నాగమల్లితోట జంక్షన్ వద్ద గల అల్లూరి సీతారామరాజు విగ్రహానికి జిల్లా collector Shanmohan, Kakinada city M L A Vanamadi Kondababu, Kakinada rural M L A Pantham Nanaji, Kakinada commissioner J Venkatrao ఇతర జిల్లా అధికారులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ గిరిజన ప్రాంత ప్రజల్లో స్వాతంత్ర కాంక్షను రగిలించడంలో విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు ప్రముఖ పాత్ర పోషించారని అన్నారు. భారతదేశంలో బ్రిటిష్ వారు చేస్తున్న దోపిడీపై గిరిజన ప్రజలకు చైతన్యం కలిగించడంలో విశేష కృషి చేసిన సమరయోధుడు అల్లూరి సీతారామరాజు అని కొనియాడారు. గిరిజన ప్రజలు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ ఆయన ధైర్య సాహసాలను, సేవలను గుర్తుపెట్టుకుని అందరిలో ఆయన స్ఫూర్తిని నింపేలా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్నారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ జేడీ డివి రమణమూర్తి, డిటిడబ్ల్యూఓ ఎం విజయశాంతి, పశుసంవర్ధక శాఖ జేడీ ఎస్ సూర్యప్రకాశ్రావు, బీసీ సంక్షేమాధికారి ఎం లల్లి, సెట్రా సీఈఓ ఏవిఎస్ఎన్ మూర్తి, అల్లూరి సీతారామరాజు స్మారక కళావేదిక ప్రతినిధులు, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ రోజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈ వేడుక జరుపుతున్న సందర్భంగా మన కాకినాడ జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీ సన్మోహన్ గారు తెలియజేసుకుంటున్నారు. అల్లూరి సీతారామరాజు స్మారక కళా వేదిక శాసనసభ్యులు శ్రీయుతులు పంతం నానాజీ గారు, అలాగే జిల్లా కలెక్టర్ శ్రీయుతులు మన ప్రియతమ కలెక్టర్ జిల్లా మెజిస్ట్రేట్ గారు,
ఎమ్మెల్యే కొంచెం ముందుకు రండి, ముందుకు రండి ఎమ్మెల్యే గారు కొంచెం.
అలాగే వారు కూడా స్వాతంత్ర నానాజీ గారు కూడా పుష్పాలంకరణ చేయబోతున్నారు. అలాగే మన ఇందులో కమిషనర్ వెంకటరత్నం గారు, అలాగే సెక్రటరీ సిఇఓ గారు.
కాకినాడ సిటీలో మనం ఈ ప్రోగ్రాం జరుపుకోవడం, దానికి హానరబుల్ ఎమ్మెల్యే కాకినాడ సిటీ శ్రీ కొండబాబు గారు, తర్వాత కాకినాడ రూరల్ నానాజీ గారు రావడం అండ్ అందరి సమక్షంలో ఈ ఇంత ఇంపార్టెంట్ కార్యక్రమాన్ని, అండ్ నేను వచ్చి కూడా పది రోజులు అయింది, పది రోజుల్లోనే ఫస్ట్ ఇంపార్టెంట్ కార్యక్రమం సో జరుపుకోవడం అందరి సమక్షంలో, తర్వాత కళ్యా కళావేదిక అల్లూరి సీతారామరాజు కళావేదిక వారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం. సో మనకు చాలా మంది నాయకులు ఉన్న మన ప్రాంతానికి అంటే కోస్టల్ జిల్లా ఎస్పెషల్లీ ఇటువైపు ఏజెన్సీ ఏరియాలు ఉన్న చోట అల్లూరి సీతారామరాజు గారిది చాలా ప్రముఖమైన పాత్ర. దాన్ని గుర్తుపెట్టుకుంటూ స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవటం, ఆయన స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో నింపడం అండ్ వచ్చే సంవత్సరం పాటు ఆయన స్ఫూర్తితో ఎంతో కొంత మంచి పనులు చేయటం అందరికీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. సో ఇదే స్ఫూర్తి ఇలానే కొనసాగుతుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దందుకే నమస్కారం.